Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ సొరకాయ కొబ్బరి కారం. దానికి మనకు కావాల్సింది ఏంటి అంటే సొరకాయ చిన్న చిన్నగా ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే కొబ్బరి కూడా మనం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి, దీనికి పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట ఎండు కొబ్బరి కంటే. సో పచ్చిమిర్చి తీసుకోవాలి, మనం కారంకి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి మనం మిక్సీలో వేసేసుకొని పచ్చి కొబ్బరి కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. సో దీంట్లో కొంచెం మనం సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనము ఒక కుక్కర్ అయితే తీసుకోవాలన్నమాట. కుక్కర్లో తీసుకో చేసుకోవాలి ఈ రెసిపీ. సో కుక్కర్ తీసుకున్నాను నేను. కుక్కర్ తీసుకొని దీంట్లో అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మనము కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం దీంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అయితే మిక్స్ చేసేద్దాం అనమాట. సో ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందన్నమాట. అన్నంలోకి బాగుంటుంది, అలాగే మనకి చపాతీలో కూడా అదిరిపోతుంది అనమాట. చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ, అన్నంలో కూడా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సొరకాయ అని తినే వా తినని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. సో ఇదంతా మిక్స్ చేసేసుకుందాం మనము. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ చిన్న చిన్న కట్ చేసుకున్నవి వేసేద్దాం అనమాట. దీంట్లో వేసిన తర్వాత దీంట్లోనైతే మనం కొంచెం పసుపు వేద్దాము. పసుపు వేసిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసేసుకొని మనమైతే మిక్స్ చేసేసుకుందాం అనమాట. ఇది కొంచెం మగ్గేలోపు మనము గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్, అదైతే రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ, అసలు చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సొరకాయ కట్ చేసి పెట్టుకున్న రెడీగా ఉంటే చాలా చాలా తొందరగా అయిపోతుంది కుక్కర్లో కాబట్టి మనం విజిల్ వెళ్ళేలోపు మనం చపాతీలు కూడా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. సో స్పాంటే అక్కడ మనకి చపాతీలు రెడీ అయిపోతాయి, ఈలోపు మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో కొబ్బరి కారం అయితే వేసేసాను నేను. కొబ్బరి కారం వేసేసిన తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని దీంట్లో మనము కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది దీంట్లో. టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని మనం రెండు విజిల్ ఇస్తే సరిపోతుందన్నమాట. సో రెండు విజిల్ ఇస్తే తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా మనకి ఇక్కడ మనం మనము సొరకాయ వేసేసుకున్నాం కదా, ఈ సొరకాయ ప్లేస్లో మనం క్యాబేజీ చిన్న చిన్న కట్ చేసి వేసుకోవచ్చు, అలాగే కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అసలు నేను ఈ రెసిపీ నేను పెళ్ళయ్యాక మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను, నాకు చాలా నచ్చిందనమాట. సో ఈ ప్లేస్లో మనం సొరకాయ ప్లేస్లో క్యాబేజీ కాలీఫ్లవర్ వేస్తామన్నా కదా, అలా వేస్తే కూడా ఆ కర్రీస్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో కొన్ని వాటర్ వేసిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత దీన్ని అంతా మనం మిక్స్ చేసేసుకొని మనమైతే లిడ్ పెట్టేసుకొని రెండు విజిల్ ఇచ్చేద్దాము. రెండు విజిల్ ఇచ్చేసేలోపు మనం చపాతీలు రెడీ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనకి ఇది విజిల్ వచ్చే విజిల్ వచ్చి మనకి విజిల్ పోయేలోపు మన చపాతీలు రెడీ అయిపోతాయి. సో మనము చపాతీ అలాగే సొరకాయ కొబ్బరి కారం అయితే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తినేద్దాం తినేద్దాం. సో విజిల్ పోయింది విజిల్ పోయింది చూడండి ఎలా ఉంటుందో. చూడడానికి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది అసలు. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. స్పైసీ లవర్స్కి అయితే పండగే అని చెప్పచ్చు ఈ రెసిపీ అయితే. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, అద్భుతంగా ఉంటుంది అనమాట. కొంచెం కారం తక్కువ వేస్తే చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. మంచిగా కమ్మ కమ్మగా ఉంటుంది, కొబ్బరి వేస్తాం కదా, సో చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే ఈ కర్రీ అయ్యేలోపు చపాతీస్ అయితే చేసేసాను. చపాతీకి ఈ కర్రీ పెట్టుకొని తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ రెసిపీ అయితే. సో ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, అన్నీ చూడండి, ట్రై చేయండి. సో ఈ నా రెసిపీ నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.